మన నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు పాలు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ సీఎంగా ఉన్నప్పుడు వేలి గారు సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడు కూడా వచ్చాడు మాత్ర అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయంతో వందలుతున్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిసారు పరిశ్రమ పెద్దగా ఆయన భావించి ఆయన గౌరవించి ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఎండస్ట్రాల క్లిష్ట పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగరసీమ లాంటి వాళ్ళు అందరూ కూడా రావాలి అభిప్రాయం చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్వించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మీట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు వారికి అభిప్రాయాలు చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారు నేను చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా పేరు విజ్ఞప్తి చేశాను బందరు అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ పరిశ్రమ పెద్దగా ఆయన ఎవరు అవమానించాలను గౌరవించారు మమ్మల్ని ఎవరు అవమానించారు మేము అందరికి వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం చూసుకోండి చూసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది దగ్గర సత్యం అండి సత్యండి ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి కానీ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎన్నిబడి ఎన్ని తింజా వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిపించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు హయాంలో నెరవేర్చాలని దానికి సినిమా డెవలప్ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇండి వెళ్ళి ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్గా చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకున్నా థ్యాంక్స్ లాక్